ఈ అలయన్స్ కోసం నేను ఏదో నాకు మెచ్చి మేఘతోలు గొప్పతో నేను చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించలా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించ మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయలేదు నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడుతాను తప్ప దేని గురించి మాట్లాడు పోలవరం పూర్తయితే మనకి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత జనసేన డ్జెట్ లో ఈసారి పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మరో యాభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు పోలవరం సవరించిన అంచనాలు ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల కాబోదని తెలిపారు పోలవరం బ్యాలెన్స్ గ్రాంట్ పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలుగా కేంద్రం తెలిపింది 军爱民，民